నువ్వు ప్రైవేటీకరణ చేస్తున్నావు, ఎవడిచ్చాడు నీకు ఈ హక్కు? ఎక్కడి నుంచి తెచ్చావు? ఇది ఎంత దుర్మార్గం అంటే నిన్ను ప్రశ్నించేవాడు ఎవడో లేక ఏదో డిప్యూటీ స్పీకర్ అంటే అదో పెద్ద గొప్ప పోస్ట్ అనుకుంటున్నాడు పాపం ఆయన. దానికన్నా నువ్వు మంత్రి అనే హోదా పెద్దది. డిప్యూటీ స్పీకర్ అనేది ఏమి రాజ్యాంగంలో దీనికి ఏమి డిఫినేషన్ లేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Welcome to ABP Desam. YCP రాష్ట్రంలో అయితే ఇటీవల కాలంలో ఉద్యమ బాట పట్టిన పరిస్థితి అయితే ఉంది. దీంట్లో భాగంగా మొన్న పీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మెడికల్ కాలేజీల వద్ద నిరసన అయితే చేపట్టింది. మరి సరికొత్త కార్యక్రమాన్ని అయితే YCP అధిష్టానం అయితే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. దాంట్లో భాగంగా కోటి సంతకాల సేకరణ. మనతో మాట్లాడేందుకు సీనియర్ YCP నేత మాజీ మంత్రివర్యులు Gollapalli Surya Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. YCP ఈ మధ్య కాలంలో చాలా ఉద్యమ బాట పట్టింది. ఇలాగ మెడికల్ కాలేజీలను అయితే ప్రైవేటీకరణ నిరసిస్తూ కూడా నిన్నే మీ అధినేత నర్సీపట్నం ప్రోగ్రాం కూడా జోరు వర్షంలో కూడా విజయవంతమైన పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి సార్ మళ్ళీ కోటి సంతకాల సేకరణ, ఈ కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
ఇది ప్రజాస్వామ్యంలో ఏదైతే పాలకపక్షం కూటమి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం యొక్క వైఖరి, ప్రజా వ్యతిరేక వైఖరి, లేకపోతే ఈనాడు ఉన్నటువంటి ఈ వైద్య కళాశాల, అదేవిధంగా అనుబంధమైనటువంటి 300 పడకల ఆసుపత్రులు, వీటిని కష్టపడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఆస్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా ఒక వరం అది. 17 మెడికల్ కళాశాలలో ఒక రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది నాకు తెలుసు, నేను ఎప్పుడూ వినలేదు, అది చూడలేదు నేను. అలాంటిది ప్రాక్టికల్గా తీసుకొచ్చాడు 17 కళాశాలలు. అందులో 5-6 కళాశాలలు పూర్తయ్యాయి. వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి భూసేకరణ చేశాడు. ఒక్కొక్క కళాశాలకి 30 నుంచి 50, 60 ఎకరాల భూమిని కేటాయించాడు. ఈ 17 కళాశాలలో సుమారు 5-6 కళాశాలలో ఇక పూర్తి స్థాయికి వచ్చేసింది. ఈ 15 మాసాల్లో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, Pawan Kalyan, చంద్రబాబు నాయుడు లేకపోతే వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఆనాటి హామీలు జ్ఞాపకం చేసుకుంటే జస్ట్ ఒక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈ 15 మాసాలు ఈ తతిమ మిగతా 12-13 కళాశాలలు ఫోర్స్లోకి వచ్చేవి. మరి అలాంటిది ఈ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తాను, ప్రైవేట్ వాళ్ళకి చెయ్యి, నేను ఎప్పుడు చూసినా కొత్త రాగం పాడుతూ ఉంటాడు. ఓడిపోయిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు పాడేది ఏంటంటే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమీ చేయడు, ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఓడిపోయిన ముఖ్యమంత్రిగా మళ్ళీ కొత్త రాగం ఎత్తుతాడు. ఇదిగో ఇలాంటివన్నీ మళ్ళీ ప్రజలు ఇచ్చారు నమ్మి ఇతని మాటలు, ఇతను మాయ మాటలు, అబద్ధపు వాగ్దానాలు, వీటన్నిటినీ విన్నటువంటి ప్రజలు అతనికి మళ్ళీ అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత అదొక ప్రభుత్వ ఆస్తిగా కనుక ఇతను పరిగణలోకి తీసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాటిని కొనసాగించాలి.
ఇవాళ అమరావతిని తీసుకున్నాం, మేము క్యాన్సిల్ చేయలేదు కదా. అమరావతి అమరావతి అమరావతిలాగా ఉంది, చేయగలిగిన ఏమైనా చిన్న చిన్న పనులు చేసాం. పోలవరం ఎక్కడికి పోలేదు కదా, పోలవరం కూడా ఆయన స్థాయికి తగ్గట్టుగా చేయగలిగింది చేశాడు. కానీ అలా కాదు, వేళ ఈ 17 కళాశాలని నువ్వు ప్రైవేటీకరణ చేస్తున్నావు. ఎవడిచ్చాడు నీకు ఈ హక్కు? ఎక్కడి నుంచి తెచ్చావు? ఇది ఎంత దుర్మార్గం అంటే నిన్ను ప్రశ్నించేవాడు ఎవడో లేక నీ ఇష్టానుసారంగా ఒక ప్రక్కనేమో ఒక డిస్ట్రక్షన్ పెద్ద ఆయన్ని పెట్టుకున్నావు, ఒక ప్రక్క నువ్వు విధ్వంసకారుడిగా నువ్వు, మీరందరూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. పేదల ఆస్తులను మీరు కొల్లగొడతా ఉన్నారు. ఎంతో నేను ఆస్తి సంపాదించేవాడిని, లేకపోతే కొన్ని కొన్ని అసెట్స్ నేను సంపాదించేవాడిని, తద్వారా గత ప్రభుత్వం కానీ ఎక్కువ మెరుగైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానన్నటువంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏం చేసావు? ఏమిచ్చావు? ఒకే ఒక్క ఆ పెన్షన్ అనేదే కంటిన్యూ చేస్తున్నావు, తతిమన్నీ బోగస్. నువ్వేమైతే అన్నావో అవన్నీ కూడా అబద్ధం కదా. మరి 3000 రూపాయలు నిరుద్యోగ భృతికి, నిరుద్యోగ యువతకి భృతి కింద ఇస్తానన్నావు కదా, మరి అది బలమైనటువంటి హామీ కదా, అదెందుకు ఇవ్వలేదు? ఇంకానే 16 మాసాలు అయిపోయింది. ఇలాగ మీరు ఏదైతే అధికారం కోసం ఎలాంటి అడ్డదారులైనా దొక్కుతారు, ఎలాంటి అమలు చేయలేనటువంటి వాగ్దానాలు అయినా మీరు చెప్తారు, వాటిని నమ్మే ప్రజలు ఎన్నికల ముందు నమ్ముతారు. ఏంటి అని ఆలోచించుకునే సమయం కూడా ఉండదు ప్రజలకి. అలాంటి సమయంలో ఓట్లని కొల్లగొట్టుకుని అధికారాన్ని సంపాదించుకుని ఈవేళ ప్రభుత్వ ఆస్తిని ప్రజలకి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇది చాలా బాధాకరం. ఈ ఆస్తి కూడా బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా మైనార్టీ వర్గాలు, పేద అత్యంత ధనిక వర్గాలుగా లేకపోతే పేరొందినటువంటి అప్పర్ కమ్యూనిటీ అనుకున్నటువంటి ఆ కులాల్లో కూడా ఉన్నటువంటి పేద విద్యార్థుల కోసం మెడికల్ విద్య అంటే మాటలు కాదు కదా.
సార్
వైద్య విద్య అనేది ఒక ప్రధానమైనటువంటి ఒక లక్ష్యంతో విద్యార్థులు తయారవుతారు. 10th class, intermediate తర్వాత డిగ్రీ అయిన తర్వాత ఇది చదవాలన్నటువంటి ఆసక్తితో ఉన్నటువంటి విద్యార్థులందరి యొక్క భవిష్యత్తు నాశనం చేస్తున్నారు కదా మీరు. మరి సంపద సృష్టించింది, ఏం సంపద సృష్టించావు? 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటావు, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటావు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి 40 సంవత్సరాలు ఇండస్ట్రీకి నేను నాకన్నా అనుభవం ఉన్నటువంటి వాడు ఎవడు లేడు, ప్రధానమంత్రి కన్నా నాకే ఎక్కువ అనుభవం ఉంది అన్నటువంటి నువ్వు మరి ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు ఎక్కడికి పోయింది మీ అనుభవం? 40 సంవత్సరాలు మీ అనుభవం ఏమైపోయింది? 15 సంవత్సరాలు నీ ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి ఆ పరిపాలన అనుభవం ఏమైపోయింది? ప్రభుత్వ ఆస్తులు పేదవాళ్ళకి, నీ అనుయాయులకి ఇస్తావా, లేదా నీ స్నేహితులకి ఇస్తావా, లేకపోతే విద్యను వ్యాపారంగా చేసుకునే ఆ వ్యాపారస్తులు తీసుకొచ్చి ఇస్తావా? ఇప్పటికే అన్ని విద్యల్ని నాశనం చేసావు. ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్ నాశనం అయిపోయింది. అలాగే అనేక అనేక రంగాల్లో ఉన్నటువంటి ఈ విద్యా వ్యవస్థలన్నింటినీ నువ్వు నిర్వీర్యం చేసేసావు నువ్వు.
చిన్న విషయం, ప్రైవేటీకరణ అనేది పక్క రాష్ట్రాల్లో విజయవంతంగా అమలవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సూచన తప్ప మేము వ్యక్తిగతంగా తీసుకున్నది కాదని ఏపీ మంత్రులు చెప్తున్నారు.
ఈ ఏపీ మంత్రులకి ఏం తెలుసండి? ఇప్పుడు పరిపాలించినటువంటి మంత్రులకి అదే అంటున్నాడు మా నాయకుడు, రా డిబేట్కి రా, ఎక్కడికైనా డిబేట్కి రండి, నేను వస్తాను, డిబేట్ చేద్దాం. ప్రభుత్వ ప్రతిపక్ష నాయకుడిగా చెప్తున్నాడు. అదేవిధంగా అనేక మంది మేధావి వర్గాలు కూడా పిలుస్తున్నాయి, మంత్రులారా మీరు అందరు రండి డిబేట్కి, మీరు ఎక్కడ పిలుస్తారు చెప్పండి, మేము వస్తాం, మీరు చేసింది తప్పు అని నిరూపిస్తామంటున్నారు. ఏం ఇతర రాష్ట్రాలు అంటే ప్రైవేటు మేము వద్దంటలేదు, ప్రైవేటే వాళ్ళు సొంతంగా పెట్టుకుంటున్నారు. ఇది ప్రభుత్వం కూడా పెట్టుకోవాలి కదా, ప్రభుత్వం పక్షాన్ని కూడా ఉండాలి కదా. ప్రభుత్వం పక్షాన్ని ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థలన్నీ ఎవరు రాస్తుంది? ఇదిగో దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, ఇతర సామాజిక వర్గాలు ఉన్నటువంటి పేదవాళ్ళ యొక్క ఆస్తి అది. మరి వాళ్ళ ఆస్తి నువ్వు తీసేసుకుంటానని ప్రైవేట్ని మేము ఏమన్నా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాంటే, నువ్వు మెడికల్ కళాశాల ఇస్తా అంటే వద్దన్నామా? ఏం మళ్ళీ ఇది ఒక తప్పుడు వాదన.
నిన్న మీ అధినేత పర్యటన సందర్భంగా నర్సీపట్నంలో దళితులపై దాడి చేసిన YCP నేత గోబ్యాక్ అంటూ కూడా ప్రచారం చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది చాలా దురదృష్టం అండి, చాలా దురదృష్టం అండి. ఈవేళ జరిగిపోయిన అన్ని మర్డర్లకి దళితుల్లో చాలామంది చచ్చిపోయారు. ఇప్పటికే దళితుల యొక్క ఆస్తులు కొల్లగొట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దళితుల యొక్క భవిష్యత్తుని అంధకారం చేసినటువంటి అనేక అనేక సాక్ష్యాలు అనేక కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నీ మేము చంద్రబాబు నాయుడికి ఆపాదిస్తామా? ఆనాడు కూడా అనేక సంఘటనలు జరిగాయి, 2-3 జరిగాయి. ఆ జరిగినవి అన్నీ వాళ్ళు దళితులే కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ప్రమేయం ఏముంది? ఆనాడు కూడా కోర్టులకు వెళ్ళారు కదా మీరు. నువ్వే కదా ప్రజలందరినీ రెచ్చగొట్టి అక్కడ దళితుడికి అన్యాయం జరిగింది, ఇక్కడ దళితుడికి అన్యాయం. ఇప్పుడు మరి వాళ్ళకి ఏం చేసావు నువ్వు? వాళ్ళ పక్షాన్ని ఏం పోరాడుతున్నావు? వాళ్ళ గురించి నువ్వేమో ఆలోచిస్తున్నావు? ఈవేళ అధికారంలో ఉన్నావు నువ్వు, ఈవేళ అధికారంలో ఉన్నావు నువ్వు. ఎక్కడండి ప్రక్కన ఉన్నటువంటి కృష్ణా జిల్లాలోని ఈ మా తూర్పుగోదావరి జిల్లాలో ఆ మంత్రిగా ఏదో డిప్యూటీ స్పీకర్ అంటే అదో పెద్ద గొప్ప పోస్ట్ అనుకుంటున్నాడు పాపం ఆయన. దానికన్నా నువ్వు మంత్రి అనే హోదా పెద్దది. డిప్యూటీ స్పీకర్ అనేది ఏమి రాజ్యాంగంలో దీనికి ఏమి డిఫినేషన్ లేదు. అలాంటి డిఫినేషన్ లేనటువంటి ఒక పదవి తీసుకున్నటువంటి ఈ పెద్ద మనిషి ఈ పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కూడా దళితుల్ని గ్రామాల గ్రామాలని నువ్వు బహిష్కరించి నువ్వేం చేస్తావే చంద్రబాబు నాయుడు?
15వ తారీఖుని మీ నియోజకవర్గం Deputy CM Pawan Kalyan వస్తున్నారు. కొబ్బరి చెట్ల విషయం మీకు తెలిసే ఉంటుంది.
అన్నీ ఆ కొబ్బరి చెట్లు అన్నీ అయిపోయాయి, వాటి చరిత్ర అయిపోయింది, చాలామంది చేశారు. రా వచ్చి చూసేళ్ళు, తప్పేమీ లేదు. మేమేమి వాటిని ఏమి అభ్యంతరం చెప్పేవాళ్ళం కాదు.
2 దఫాలుగా జనసేన ఆధిక్యత కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది మీ నియోజకవర్గంలో.
40 సంవత్సరాల ఇండస్ట్రీ పెద్ద నేను అంటాడు చంద్రబాబు నాయుడు. 40 సంవత్సరాల అనుభవం ఏం చేసింది నీకు? 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను అన్నటువంటి ఆ అనుభవం ఏం చేసింది నీకు? ఇక్కడ ఏం పెట్టావు నువ్వు ఈ తూర్పుగోదావరి జిల్లాలో, మా కోనసీమ ప్రాంతంలో ఏం పెట్టావు నువ్వు? ఏ ఒక్క ఇండస్ట్రీ చెప్పు.
ఏదైనా ఒకటి చెప్పండి. లేకపోతే ఇదిగో ఇప్పుడు వచ్చినటువంటి మీరే చూశారు కదా, ఇక్కడ అమలాపురానికి ఆనుకుని ఉన్నటువంటి కామన్గారులో బ్రహ్మాండమైనటువంటి మెడికల్ కళాశాల, 58 ఎకరాల భూమి సేకరించాడు. కళాశాల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇంకొక కన్ను అలా దాని వైపు చూస్తే నీ ప్రభుత్వం ఈ పాటికే పూర్తయిపోయిను.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇది ఒక ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అండి. ఇది ప్రజా వ్యతిరేక. మేము కూడా చాలా ప్రభుత్వాలు చూసాం, మేము కూడా చాలా ఏమండి, 6 పోర్టులు కట్టాడు జగన్మోహన్ రెడ్డి, 6 పోర్టులు కట్టాడు.
అవును, సీనియర్
4, 5 ఈ మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్లు కట్టాడు. పోనీ 40 సంవత్సరాల్లో నువ్వు ఎక్కడైనా ఒక ఫిషింగ్ హార్బర్ కట్టావు మత్స్యకారులకి? ఒక పోర్టు నిర్మాణం చేసావా? అంచేత ఇది జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి చేసిన ఒక 40 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఈ Andhra Pradesh కోసం ఆలోచించినటువంటి వాడు, ఈ Andhra Pradesh లో ఉన్నటువంటి ఈ పేద వర్గాల కోసం ఆలోచించినటువంటి మహానుభావుడు అతను. ఏదైనా చెప్పుకుంటారంటే ఏమీ లేదు, ఏమీ లేదు. కులాల మధ్యని మతాల మధ్యని కలిసి ఎప్పుడో నువ్వు నేను ఎరగను, నువ్వు ఆ కులంలో ఆ కుటుంబంలో పుడతావని, నేను ఈ కులంలో ఈ కుటుంబంలో పుడతానని నేను ఎరగను. ఇలాంటి కుటుంబాలను ఇలాంటి కులాలను చీల్చి చెండాడేసావు కదా నువ్వు, చీల్చి చెండాడేసావు నువ్వు. ఏ కులానికి భద్రత లేదు, ఏ కులం వాడు స్వతహాగా అభివృద్ధిలోకి రావడానికి వీల్లేదు. ఏంటిది?
అంటే విభజించడమా?
ఇంకంతే, విచ్ఛిన్నం చేయడం, విభజించడం, విడదీసి పరిపాలించడం, ఇది నీ ఆలోచన. ఇది చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఏదో నువ్వు సాగినంతకాలం చదువు సాగుద్ది, ఎవరికైనా ఆ డెస్టినేషన్ మరణం అనేది ఉంది. నువ్వు పశ్చాత్తాపడతారన్నా కూడా దాని తర్వాత నీకు రాదో. ఇప్పుడే ఆలోచించు, మనసుతో ఆలోచించు. ఎందుకు ఈ భేద వర్గాలను నువ్వు ఇలా ఇబ్బంది పెడతావు? భేద వర్గాల జోలికి వస్తున్నావు. ఎంతసేపు నీకు నీ కులం నీ మతం నువ్వు తప్ప ఇంక రెండోది లేదు నీకు. ఏంటి 17 కళాశాలని నువ్వు ప్రైవేటీకరణ చేస్తావా? ఏమై తప్పు కదా ఇది. ఏంటి సుమారు 6 కళాశాలలు పూర్తి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఈ సంవత్సరంలో కనీసం ఒక 5,000 కోట్లు ఇస్తే పూర్తి అయిపోతాయి. అంచేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇలాంటి ఆలోచనలు ప్రజాస్వామ్యంలో చాలామంది చేశారు. జాలగ వెంకటరావు గారు చేశారు, పివి నరసింహరావు గారు చేశారు, నేదురుమల్లి జనార్దన్ చేశారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశాడు, రాజశేఖర రెడ్డి చేశాడు. ఇలా అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. డాక్టర్ ఎన్టీ రామారావు కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టాడు, ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీకు ఏది ఉంది? ఆయన పెట్టిన 2 రూపాయలకి పెడితే నువ్వు 5.5 రూపాయలు చేసావు. అంచేత నీకు ఏమీ లేదు నువ్వు వెనక. దయచేసి ఈ నా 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 వాయిస్ కనుక మీరు వింటే నువ్వు ఒకసారి ఆలోచించు, ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, ఇప్పటికైనా రియలైజ్ అవ్వు. ఈ ప్రైవేటీకరణ అనేది నిలుపుదల చేయి. నీకు అవసరమైతే నీ వాళ్ళకి పట్టురా, కేంద్రాన్ని ఒప్పించుకుని. ఏమైనా ప్రైవేట్ వాళ్ళకి కావాలనుకుంటే కళాశాల మేము అడ్డుకుంటే కదా. ఈ 17 ప్రభుత్వపరమైనటువంటి కళాశాలగా ఉండాలి, పేద వర్గాలు అందరూ వైద్య విద్యను అభ్యసించాలి, ఈ రాష్ట్రానికి ఒక సంపదగా వాళ్ళందరూ ఉండాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను Chandrababu Naidu.
Thank you so much. Medical కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణను అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అంతేవిధంగా నీకు అవసరం ఉంటే కొత్త కాలేజీలను తీసుకొచ్చి మీ వాళ్ళకు అప్పచెప్పు, కానీ ఇప్పటికే కూడా YCP ప్రభుత్వంలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదంటూ కూడా సీనియర్ నేత, YCP సీనియర్ నేత అయినటువంటి Gollapalli Surya Rao చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితో ABP Desam నుంచి సుధీర్.